కానీ అవంతా videos అనేవి మిస్ అయ్యి చిన్న షార్ట్ వీడియో అయితే shoot చేసి అట్లాగే ఒక షార్ట్ వీడియో కూడా shoot చేసి పెట్టాను బ్యూటీ టిప్ హెయిర్కి సంబంధించి. హలో అండి, hi, welcome back to my channel priyashekar vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. అయితే ఇవాళ ఒక మిస్టేక్ అయిందండి. నేను shivaratri అయిపోయిన నెక్స్ట్ డే కూడా వీడియో shoot చేసి చూపిస్తానని చెప్పాను కదా. ఏమైందంటే నేనైతే shoot చేశాను అనమాట, ఏమేమి ప్రిపేర్ చేసుకున్నాం ఏంటి అని చెప్పేసి ఉపవాసం వదలడానికి. కానీ అవంతా videos అనేవి మిస్ అయ్యాయి అనమాట. మంచిగా అరిటాకులో వేసి మొత్తం కూడా వీడియో shoot చేశాను, కానీ ఆ videos అయితే మిస్ అయ్యాయి. అయితే మొత్తానికైతే మీకు చూపించాలని చెప్పేసి ఈ చిన్న షార్ట్ వీడియో అయితే shoot చేసుకుంటున్నాను మీకు. చూడండి, సేమియా పాయసం అయితే చేసుకున్నాం అనమాట. ఇవన్నీ కూడా ఒకసారి ఇక్కడ పెట్టి చూపిస్తాను మీకు. చూడండి, బాంబినో స్వీట్ చేసుకున్నాము, ఇంకా ఉందన్నమాట. ఇక్కడ చూడండి, బాంబినో స్వీట్ అనేది చేసుకున్నాము పాయసం. ఇది ఇది వచ్చేసి వంకాయ ఆలుగడ్డ, ఇంకా దాంట్లోకి మామిడికాయ వేసాము. చాలా మంచి టేస్ట్ వచ్చిందండి. ఇదేమో పెరుగన్నం, ఇది వచ్చేసి పులిహోర, ఇంకా వైట్ రైస్ అన్నమాట.
సో వీటితో పాటు మిర్చి బజ్జీ కూడా చేసుకున్నామండి. అయితే అవన్నీ ఇవాళ స్పెషల్గా చేసేసి దేవుడికి నైవేద్యం పెట్టేసి ఆ తర్వాత మేము కూడా తిన్నాం అనమాట. మాకు తినేసరికి టూ అయిపోయింది. ఇవన్నీ కుకింగ్ చేసుకుని తినేసరికి టూ అయిందనమాట ఆఫ్టర్నూన్. సో అట్లా ఇవాళ ఉపవాస దీక్ష అనేది మేమైతే వదిలాము. అయితే ఆ వీడియో అనేది మిస్ అయిపోయిందని చెప్పేసి నాకైతే చాలా బాధ వేసి అసలు ఆకలి కూడా అవ్వట్లేదు అనమాట నాకు. ఇంకా తినలేదు నేను. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే లెవెన్ థర్టీ అయిపోతుందండి. రేపు మార్నింగ్కి ఎయిట్ ఓ క్లాక్కి స్కెడ్యూల్ చేద్దాం ఈ వీడియో అని చెప్పేసి ఇంకా నేనైతే ఇప్పుడు shoot చేస్తున్నాను. ఇంకా తినలేదు, చూసారు కదా, అది నా ప్లేటే. సో ఆ వీడియో అంతా మంచిగా మొత్తము వీడియో తీసిన తర్వాత మిస్ అయిందని చెప్పేసి బాధతోటి ఇంకా ఆకలి కూడా వేయట్లేదు అనమాట నాకు. అట్లాగే ఒక షార్ట్ వీడియో కూడా shoot చేసి పెట్టాను బ్యూటీ టిప్ హెయిర్కి సంబంధించి. షార్ట్ వీడియో కూడా చూడండి. ఖచ్చితంగా లైక్, షేర్, subscribe చేసుకోండి నా videos కనుక మీకు యూస్ఫుల్ అవుతున్నాయి అనుకుంటే.
ఇక్కడైతే ఇంకా లాస్ట్కి లెవెన్ థర్టీ కూడా దాటిపోయింది. ఆ తర్వాతే shoot చేసిన తర్వాత ఇవ్వకుంటూ ఇంకా పక్కన మా వాళ్ళతో మాట్లాడుకుంటూ అన్నం తింటున్నాను అనమాట, ఏదో డిస్కషన్ చేసుకుంటూ.
అట్లా అయిపోయిందనమాట. అస్సలు videos అనేవి మిస్ అవుతే చాలా బాధ అనిపిస్తుంది కదా. అంటే మనకి అంటే ఆ టైంలో చాలా ఆకలేస్తుంటే కూడా ఆ టైంలో వీడియో అనేది shoot చేసుకొని పెట్టుకొని ఆ తర్వాత అట్లా మిస్ అయిపోతే సడన్గా చాలా బాధ వేస్తుంటుంది కదా. ప్రతి ఒక్క యూట్యూబర్కి అయితే ఈ విషయం అర్థమవుతుంది. అట్లా ఏదో తిని తిన్నట్టు కొంచెం తినేసిన అనమాట. ఇంకా ఆ నైట్లో ఏం ఆకలేస్తుంది చెప్పండి. అంతేకాక ముందు రోజు ఉపవాసం కాబట్టి ఆ తర్వాత రోజు అయితే అంతగా ఆకలి అయ్యదు, కొంచెం తినంగానే సరిపోతుంది ఇంకా మనకి. అయితే ఈ రోజు ఏంటంటే మార్నింగ్ నుంచి కూడా అంటే food ఏవైతే ప్రిపేర్ చేసుకున్నామో ఆ shoot చేసుకున్నాం, కానీ ఆ తర్వాత మధ్యలో ఏం shoot చేయలేదు నేనైతే. అయితే బాగా అలసిపోయినట్టు అనిపించింది. ఏ రోజైనా ఫాస్టింగ్ ఉన్న తర్వాత నెక్స్ట్ డే కడుపు నిండా కొంచెం అన్నం తినేసామంటే ఇంక అంతే, కడుపు నిండిపోతుంది కదా. ఆ తర్వాత ఇంకా చాలా నిద్ర వచ్చేస్తుంది ఎవరికైనా సరే. అట్లా అయిపోయిందనమాట. ఇవాళ బాగా రెస్ట్ అయిపోయింది నాకైతే. ఇంకా చిన్నోడు వచ్చి ఇలా కూర్చొని ఆడుతూ ఉన్నాడు, ఏదో ఇంకా మాట్లాడుకుంటూ అట్లా గడిచిపోయింది మాకైతే. ఆ తర్వాత నైటే నేను వర్క్ అంతా కూడా చేసేసుకుంటానండి కిచెన్లో, మీకు తెలిసిందే కదా. అయితే ఆ రోజు ఏంటంటే ముందే చాలా వంటలు అవన్నీ అయ్యాయి కాబట్టి ఇంకా స్టవ్ ఇంకా అదంతా కూడా చాలా ఆయిల్ కానీ అదంతా పడి చాలా ఘోరంగా అయి ఉంటుంది కదా. సో అదంతా బాగా క్లీన్ చేసుకొని అయితే పడుకుంటాను నేను. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ స్టవ్ దగ్గరికి వచ్చేసరికి ఎవరికైనా కూడా నీట్గా ఉంటే మంచిగా అనిపిస్తుంది, క్లీన్గా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు కాక్రోచెస్ కానీ అవన్నీ కూడా వస్తుంటాయి కదండి అట్లానే పెట్టేస్తే. కాబట్టి మొత్తం కూడా చాలా నీట్గా అవన్నీ చేసి క్లీన్ చేసి పెట్టేసుకుంటాను నేనైతే. అటు ఇటు ఇటు అటు మార్చుతున్నాను అనుకోకండి. కొంచెం స్టవ్ అది బండ వంటకట్ట అంటారు కదా, అదేంటంటే కొంచెం చిన్నగా ఉంది కాబట్టి అటు ఇటు మార్చుకుంటూ తుడవడం అట్లా చేస్తాను. ఇంకా స్క్రబ్బింగ్ కూడా చేస్తున్నాను చూడండి సోప్తో. ఇంకా స్క్రబ్బింగ్ చేసేసి మొత్తం కడిగేసి నీట్గా పడుకున్నామంటే ఇంకా నైట్ అంతా కూడా ఎట్లాంటి పురుగులు అట్లాంటివి ఏం రావు. ఇంకోటి ఏంటంటే చిన్నోడికి కూడా పాలు వేడి చేసి పెడతాను అనమాట నేను నైట్. గోరువెచ్చగా చేసేసి ఆ తర్వాత బాటిల్లో పోసేసుకున్న తర్వాత కొంచెం ఎక్కువనే వేడి చేసి పెడతాను. నైట్ వన్ టూ టైమ్స్ అట్లా అడుగుతాడని చెప్పి. నైట్ అంతా పాలు బయటే ఉంటాయి కాబట్టి ఆల్రెడీ మరిగించిన పాలైనా సరే ఒకసారి వేడి చేసి పెడితేనే కొంచెము పాడవకుండా ఉంటాయని చెప్పి వేడి చేసి పెడతానన్నమాట. ఇది మొత్తానికైతే ఈ విధంగా మొత్తం క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను కిచెన్ అంతా కూడా ప్రతిరోజు. ఇంకా ఖచ్చితంగా ఎంత అలసిపోయినా సరే ఈ వర్క్ అయితే వదలను అనమాట. ఎందుకంటే నెక్స్ట్ డే కొంచెం ఫ్రెష్గా ఉండాలంటే నైట్ అంతా వర్క్ చేసుకుని పడుకుంటే అదొక సాటిస్ఫాక్షన్. ఇంక ఇవైతే బాంబినో స్వీట్ కదా, అది ఫ్రిడ్జ్లో పెట్టడానికి వేరే దాంట్లో వేసి పెట్టాను మూతున్న టిఫిన్ బాక్స్లో. ఇంకా చిన్నోడికి పాలు ఒక బాటిల్లో పోసేసుకొని ఆ తర్వాత ఇంకొంచెం బాగా వేడి చేస్తున్నాను. నైట్ అంతా బయటే ఉంటుంది కాబట్టి మిల్క్ది పాత్ర బయటే పెడతాను.
ఇంకా మళ్ళీ ఖరాబ్ అయిపోతాయి కదా, పాలు పాడైపోద్దని చెప్పి వేడి ఎక్కువ చేసి పెట్టేస్తాను. వన్ టూ టైమ్స్ తాగుతాడు. ఆ లోపే మా చిన్నోడైతే వచ్చేసి పాల బాటిల్ తీసుకొని వెళ్ళిపోతున్నాడు. పాలు తాగేసి పడుకుంటాడు. ఒక్కోసారి ఇంకా చెప్పలేము, లేచి లేచి ఉంటాడు. ఇంకా వర్క్ అయితే అయిపోయింది కిచెన్లో, లైట్ ఆఫ్ చేసి వెళ్ళి పడుకోవడమే. ఇంకా చిన్నోడు పడుకుంటాడా లేదా అనే దాన్ని బట్టి మా నిద్ర అనేది బేస్ అయి ఉంటుంది. ఇది మొత్తానికి ఈ విధంగా అయ్యిందండి. ఇంకా మీకు కనుక నా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. షార్ట్ వీడియోస్ మాత్రం చూడడము మర్చిపోవద్దు. అందులో నేను టిప్స్ కానీ అట్లాంటివి ఏవైనా ఉంటే పెడుతున్నాను. ఇంకా బట్టలు మడతేయడం అవన్నీ ఏం అవ్వలేదు. నెక్స్ట్ డే ఇంకా స్టార్ట్ చేయాలి.
అట్లాగే ఒక షార్ట్ వీడియో కూడా shoot చేసి పెట్టాను, బ్యూటీ టిప్ హెయిర్కి సంబంధించి. షార్ట్ వీడియో కూడా చూడండి. ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి నా వీడియోస్ కనుక మీకు యూస్ఫుల్ అవుతున్నాయి అనుకుంటే. అదనమాట ఇవాళ వీడియో. అయితే నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.